అందరికీ నమస్కారం. నేను doctor Lalithya, Doctor Lalithya Skin and Laser Center, Nalgonda. ఈరోజు Melasma అంటే మంగు మచ్చ గురించి తెలుసుకుందాం. మంగు మచ్చ అంటే ముఖం మీద, చీక్స్ మీద, ఇంకా కనుబొమ్మల మీద, మూతి మీద వస్తూ ఉంటుంది, నల్లగా మారుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎందుకు వస్తుంది అంటే ఇది ఎండ వల్ల, ఎండ ప్రభావితం వల్ల వస్తుంది. అలాగే ఈ రోజుల్లో ఎక్కడైనా ఎల్ఈడి యూవీ రేస్ ఉన్నాయి. సో అంటే ఫోన్ లైట్, టీవీ లైట్ ఎక్కడైనా కానీ, సో దానివల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఒక్కసారిగా వచ్చింది అని చెప్పి ఏదో స్కిన్ లైటనింగ్ పదార్థాలు ఏదో ఒకటి అలా పెట్టేశారు అంటే ఫస్ట్లో తగ్గినట్టుగా తగ్గి మళ్ళీ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో జనాలు ఇక్కడ అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం. అలాగే రెగ్యులర్గా సన్ స్క్రీన్ వాడడం చాలా ఇంపార్టెంట్. సన్ స్క్రీన్ అంటే మీరు బయటికి వెళ్ళినప్పుడే వాడటం కాకుండా ఇంట్లో ఉన్నప్పుడు కూడా సన్ స్క్రీన్ రెగ్యులర్గా పెట్టుకోవాలి. అలాగే మీ డర్మటాలజిస్ట్ ఇచ్చిన క్రీమ్స్ రెగ్యులర్గా వాడాలి. అండ్ చెప్పిన టైంకి వెళ్ళి చూపించుకొని చేంజ్ చేస్తే చేంజ్ చేయించుకోండి, లేదు అంటే అవే కంటిన్యూ చేయమంటే డాక్టర్ ఇన్స్ట్రక్షన్స్ మీద అది పాటిస్తే మీకు మంచిది. అలాగే మంగు మచ్చ ఎక్కువ తీవ్రంగా ఉంది అంటే కెమికల్ పీల్స్ అని కూడా ఉంటాయి. కెమికల్ పీల్స్ ట్రీట్మెంట్ కూడా తీసుకోవచ్చు. మరింత సమాచారం కోసం మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ వదలండి. ఏమైనా డౌట్స్ ఉంటే రిప్లై ఇస్తాం. Thank you.